హలో అందరికీ, welcome back to my channel RachanaSrikanth vlogs. ఈరోజు స్పెషల్ వచ్చేసి టేస్టీగా gobi pakoda కరకరలాడుతూ ఎలా చేయాలో చూపించబోతున్నాను. మరి ఇంట్లోనే gobi pakoda బయట రెస్టారెంట్ లాగా టేస్టీగా క్రిస్పీగా చేయాలంటే నేను చెప్పిన విధంగా చేస్తే సరిపోతుంది. మరి లేట్ ఎందుకు, ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. హాఫ్ కేజీ వరకు గోబీని తీసుకొని నేను ముందుగానే pakoda చేయడానికి మీడియం సైజులో కట్ చేసుకున్నాను. పీసెస్ అనేవి మరి చిన్నగా ఉండకూడదు, అలా అని మరి పెద్దగా ఉండకూడదు. కొంచెం కాడతో మీడియం సైజ్ కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మీడియం సైజులో కట్ చేస్తే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిలో గోబీ మునిగే వరకు వాటర్ని వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం టేస్ట్ కోసం కొద్దిగా ఉప్పును వేసుకోవాలి. తర్వాత వీటిని ఎక్కువసేపు ఉడికించకుండా హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇలా ఎందుకు ఉడికించుకోవాలి అంటే గోబీలో ఏమన్నా ఎంజైమ్స్ లాంటివి ఉంటే అవి పోతాయి. ఇప్పుడు cauliflower పీసెస్ని హోల్స్ ఉన్న బౌల్లోకి వేసుకోవాలి. ఇలా హోల్స్ ఉన్న బౌల్లోకి వేసుకోవడం వలన ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా ఫిల్టర్ అయిపోతుంది. చూసారా, వాటర్ అంతా ఫిల్టర్ అయిపోయింది. మనం ఎప్పుడైనా సరే గోబీని 2 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ గోబీ పీసెస్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం గోబీని ఉడికించుకునేటప్పుడు సాల్ట్ని వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ని కూడా వేసుకోవాలి. నేను స్పైసీనెస్ కోసం కొంచెం ఎక్కువగా రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పిల్లల కోసం కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా సరే అప్పుడే ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. gobi pakoda క్రిస్పీగా ఉండడానికి ఇందులోకి నేను 4 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే బియ్యం పిండిని కూడా వేసుకోవచ్చు, అలాగే మైదా పిండిని కూడా వేసుకోవచ్చు. నేను ఈ రెండింటిని వేసుకోవడం లేదు, కేవలం కార్న్ఫ్లోర్ని మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి చిటికెడంతా కలర్ కోసం ఫుడ్ కలర్ని వేసుకుంటున్నాను. మీకు ఫుడ్ కలర్ వాడడం ఇష్టం లేకపోతే కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ని అయినా వేసుకోవచ్చు. వీటన్నిటినీ కూడా ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. గోబీ పీసెస్కి అన్నీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అవసరానికి సరిపడా వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి.
మరీ ఎక్కువగా వాటర్ వేసుకుంటే మనం వేసుకున్న పిండి మొత్తం లూజుగా అయిపోతుంది. పిండి అనేది గోబీకి పట్టకుండా గోబీ నుండి సపరేట్ అయిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. 2 మినిట్స్ తర్వాత వీటిని డీప్ ఫ్రై చేయడానికి మరో పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. గోబీ పకోడాను ఫ్రై చేయడానికి ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా విడివిడిగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వీటిని వేసుకున్న వెంటనే కలపకుండా వీటిని 2 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత వీటిని నెమ్మదిగా కలుపుతూ క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మరోసారి నెమ్మదిగా కలుపుతూ బాగా ఆయిల్లో ఉడకనివ్వాలి. ఎప్పుడైనా సరే గోబీ పకోడాను హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల gobi pakora అనేది బాగా క్రిస్పీగా వస్తుంది. మీకు మరీ క్రిస్పీగా కావాలంటే ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్ని హీట్ చేసి మళ్ళీ వాటిని ఫ్రై చేసుకోవడం వల్ల బాగా క్రిస్పీగా వస్తాయి. మళ్ళీ సెకండ్ టైం కూడా ఇలా విడివిడిగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మళ్ళీ 2 మినిట్స్ వరకు కలపకుండా ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత నెమ్మదిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ లేకుండా వేసుకోవాలి. చూడండి, వేడివేడిగా రెస్టారెంట్ స్టైల్లో క్రిస్పీగా మరియు కలర్ఫుల్గా మన gobi pakora రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో. మరి మీరు కూడా ఇంట్లోనే చాలా టేస్టీగా చేయాలంటే ఈ ప్రాసెస్ ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. పిల్లలైతే స్కూల్ నుండి వచ్చిన తర్వాత మరీ ఇష్టంగా తింటారు. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని వేడివేడిగా తినేయడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching. Bye guys.